D8 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. సీఎం చంద్రబాబు మంత్రివర్గ సమావేశంలో మార్కాపురం జిల్లా ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఎర్రగొండపాలెంలోని tdp కార్యాలయంలో ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు కూటమి నాయకులతో కలిసి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకుని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ మార్కాపురం జిల్లా కోసం ఈ ప్రాంత ప్రజలు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారని, సీఎం చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానం మేరకు మార్కాపురం జిల్లా ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఈ ప్రాంత ప్రజలకు ఎంతో మేలు చేశారన్నారు. దీంతో పశ్చిమ ప్రాంతం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని ఎరిక్షన్ బాబు ఆశాభావం వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై తెలుగుదేశం.
ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో వెనుకబడిన ప్రాంతం, ఎటువంటి అభివృద్ధి నోచుకోలేనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో కొన్ని నియోజకవర్గాలు కలిపి మార్కాపురం కేంద్రంగా జిల్లాను చేస్తానని ఆయన అనధికారంలో ఉన్నప్పుడు మాట ఇచ్చినటువంటి పరిస్థితి. ఎన్నికల టైంలో గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, ఎర్రగొండపాలెం సభల్లో ఆ రోజు రేపు ముఖ్యమంత్రిగా మీరు నన్ను గెలిపించండి, ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతమైనటువంటి మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలు కలిపి మార్కాపురం కేంద్రంగా జిల్లాని ఇస్తానని ఆయన ప్రకటించడం జరిగింది.